అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అద్దంకి సభలో సిద్ధం సభకు రాష్ట్ర ప్రజలంతా మేము సిద్ధంగా లేము అని చెప్పి ముడ్డి చూపించేలకే సైకోకు మైండ్ బ్లాక్ అయిపోయి ఏం చేద్దామా అని ఆలోచన చేస్తా, ఎట్టా జనాలు రావటం లేదు మన సభలకు అని చెప్పి గ్రీన్ మ్యాట్లు వేసి సెట్టింగ్లు చేసేదానికి పెద్ద ప్రయత్నమే చేసినారు అయితే వైకాపా సైకోలు. అయితే మనోళ్ళు ఏమి గమ్మున ఉండలేదు. ఈసారి మనోళ్ళు డ్రోన్ ఎగరేసినారు పైకి. ఎందుకంటే డ్రోన్ ఎగరేసేళ్ళకి ఒక దిక్కున ఈడు అంబాటిగాడు, ఇంకొకడు ఇంకొకటి, డ్రోన్ పట్టుకుంటారు. ఈ అమ్మ ఈ హడావిడి చూస్తా అంటే వాళ్ళు జగన్ కూడా పోతుంది డ్రోన్ పట్టుకోండి అని చెప్పి. ఎందుకంటే మన దొంగ పనులన్నీ డ్రోన్ వీడియో తీసేస్తారు కదా. అట్లా మైండ్ బ్లాక్ అయిపోయి కూర్చొని ఉండే సమయంలో ఎక్కడ లేని హుషారు వచ్చేదానికి, మన అన్నకు హుషారు రావాలంటే శవం చూస్తే భలే హుషారు వస్తుంది. ఈ వైకాపా నాయకులందరికీ కూడా ఇప్పుడు ఎనర్జీ రావాలంటే ఏదో ఒక శవం పడాల. అది ఇంట్లో శవం కానీ బయట శవం కానీ. పాపం గీతాంజలి అనే అమ్మాయి తెనాలిలో ట్రైను పటాలు క్రాస్ చేస్తూ ఉంటే ట్రైన్ అప్పుడే మూవ్ అవుతూ ఉండి తగలటంతో ఆ అమ్మాయి ఒక 2 రోజులు హాస్పిటల్లో ఉండి చనిపోవడం జరిగింది. చనిపోయిన దానికి మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. అయితే అది ఏ విధంగా అయినా సరే టీడీపీ సోషల్ మీడియా నెత్తినేసేయాలని చెప్పి తెగ ప్రయత్నం చేస్తున్నారు ఈ వైకాపా సోషల్ మీడియాలో ఉన్నటువంటి పేటీఎం కుర్రోళ్ళంతా. అరే బాబు, మీ అమ్మా బాబుకు నికరంగా పుట్టుంటే మీరు ఒక 10th class చదువుకునే ఒక విద్యార్థి మా అక్క జోలికి రావద్దురా అని అన్న పాపానికి గెడ్డాములు చాటుకెత్తుకొని పోయి గంజాయి మూకలు వైకాపా కార్యకర్తలు చంపేసినారు. ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో ఎన్నో జరిగినాయి. ఏ ఒక్క దానిపైనైనా నోరెత్తి మాట్లాడినటువంటి సైకోనా కొడకలను ఏమనాలరా? రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే ఆ విషయం పైన నోరెత్తి మాట్లాడా? ఇది అన్యాయం చంపటం అనేది మాట్లాడినాడా? లేకుంటే ఒకడు ఎమ్మెల్సీ చంపేసి డోర్ డెలివరీ చేసి దాని మీద అన్యాయం ఈ మారి చంపేయటం అనేది మాట్లాడినాడా? ఒక డాక్టర్ సుధాకర్ చేతులు కట్టేసి పిచ్చోడుగా ముద్రేస్తే ఆ విషయం పైన ఏమన్నా మాట్లాడినాడా? ఒక రమ్య అనే అమ్మాయిని చంపేస్తే దాని విషయం ఏమన్నా మాట్లాడినాడా? చీరాల్లో పోలీస్ స్టేషన్లో శిరోమండలం చేస్తే దాని మీద ఏమన్నా మాట్లాడినాడా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని జరిగినా కూడా కళ్ళకు గంతలు కట్టుకుని ఉన్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి. అందుకే అనేది సైకో అని. ఎట్నా ఇతనికి ఆ కుర్చీ మీద ఉండే ప్రేమ దేనిపైన ఉండదు. ఎందుకంటే తల్లిలా చెల్లిలా ఎవరినిలా కుటుంబాన్ని అందరినీ అయినా నరకటానికి సిద్ధంగా ఉంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళ నాయనకు ఎట్నో పొరపాటున ఆయన పావురాల గుట్టలో చనిపోయినాడు కానీ ముక్కలు ముక్కలు అయిపోయి ఆయన ప్రాణంతో ఉండింటే సొంత బాబాయిని గొడ్డలతో నరికినాడు చూడు, ఆ మాదిర సొంత కొడుకు చేతిలో ప్రాణాలు గొడ్డలతో నరికించుకున్న రాజశేఖర్ రెడ్డి అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలు ప్రపంచం అంతా ఒక హిస్టరీ లాగా చదువుకోవాల్సిన పరిస్థితి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, శవరాజకీయాలు ఇప్పటికైనా మానండి. ఇంకా ఒక నెల రోజుల్లో మీకు చెప్పుతో కొట్టి రాజమండ్రి జైలుకి అందరూ సిద్ధంగా అండి పోయి వెళ్ళేదానికి. ఎందుకురా అంటే తప్పించుకోలేరు మీరు. కోడికత్తి కేసు కావచ్చు, లేదంటే వివేకానంద రెడ్డి నరికి చంపిన దాంట్లో మీ సతీమణి భారతమ్మ కావచ్చు, మీ తమ్ముడు అవినాష్ రెడ్డి కావచ్చు, మొత్తం కుటుంబం కుటుంబం మొత్తం బొక్కలేకపోతారు. ఎందుకు తొందరపడతారు? రాష్ట్ర ప్రజలందరూ కూడా మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఇప్పుడు మనం ఏదైతే మనం రాష్ట్రం కోసం మనం అయితే చంద్రబాబు నాయుడు అలయన్స్ పెట్టుకున్నాడో, బీజేపీ జనసేన అంతా ఈ పొత్తుల్లో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా గెలిపించి ఈ రాష్ట్రాన్ని కాపాడండి. అందరికీ కూడా నమస్కారాలు. జై హింద్.